రైతు పడే కష్టాలు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది పొలంలో విత్తనం వేసి పంట కోయేవరకు ఎదుర్కొనే ఎన్నో కష్టాలు, త్యాగాలు. రైతు జీవితం సుఖమయంగా కాకుండా శ్రమతో, కష్టనష్టాలతో నిండి ఉంటుంది. రైతు పడే ప్రధాన కష్టాలు. ఒకటి. వాతావరణంపై ఆధారపడటం. వర్షాలు సరిగ్గా కురిస్తేనే పంట పండుతుంది. ఎండ ఎక్కువైనా, వర్షం అధికమైనా రైతు నష్టపోతాడు. రెండు. ఎరువులు, విత్తనాలు, పురుగుమందులు. ఇవన్నీ చాలా ఖరీదైనవి. అప్పు తీసుకుని కొనాల్సి వస్తుంది. అప్పు తీర్చడంలో ఇబ్బందులు పడతాడు. మూడు. వెల. పంట పండించినా మార్కెట్లో సరైన ధర రావడం లేదు. మధ్యవర్తులు ఎక్కువ లాభం పొందుతారు కానీ రైతుకి తగిన మూల్యం రావడం లేదు. నాలుగు. అప్పులు. పంట బాగా రాకపోతే అప్పులు తీర్చలేక రైతు మానసికంగా బలహీనపడతాడు. ఐదు. శ్రమ. తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు ఎండలో, వర్షంలో కష్టపడతాడు. కాని ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఎప్పుడూ రాదు. ఆరు. ప్రకృతి విపత్తులు. తుఫాను, వరదలు, వడగండ్లు పంటలను నాశనం చేస్తాయి. ఏడు. సౌకర్యాల లేమి. నీటిపారుదల, విద్యుత్, గిడ్డంగులు, రవాణా సౌకర్యాలు లేని కారణంగా రైతు నష్టపోతుంటాడు. రైతు ప్రాముఖ్యత. రైతే అన్నదాత. మనం తినే అన్నం ఆయన శ్రమతోనే వస్తుంది. ఉన్నత స్థితి రైతే ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది అనే మాట వాస్తవం. కుడి చూపుడు వేలు రైతు కష్టాలు తగ్గించేందుకు ప్రభుత్వ సహాయం, సరైన ధాన్యం ధరలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం రైతులకు అందించటం చాలా అవసరం. మీకు కావాలా నేను రైతు పడే కష్టాలపై పెద్ద కథ, పదివేలు ప్లస్ పదాలు లాంటి రాయడం? లేక చిన్న వ్యాసం లాగా సరళంగా సరిపోతుందా? ట్రాక్టర్ రైతు పడే కష్టాలు భాగం రెండు. మన రైతు జీవితం ఎప్పటికీ సులభం కాదు. విత్తనాలు చల్లడం నుండి పంట కోయడం వరకు ప్రతి దశలోనూ ఎన్నో కష్టాలు ఎదురవుతాయి. మొదటి భాగంలో రైతు భూమిని దున్నడం, విత్తనం వేసే సమయంలో పడే శ్రమ గురించి చెప్పుకున్నాం. ఇక ఇప్పుడు రైతు పడే మరిన్ని బాధలను ఈ రెండో భాగంలో చూద్దాం. డ్యాష్ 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 వాన కురుస్తున్న మేఘం వాన కోసం ఎదురుచూపులు. రైతు పంట వేసిన తర్వాత ఆకాశం వైపు రోజూ చూస్తూ వాన కోసం ఎదురు చూస్తాడు. వర్షం రాకపోతే పంట ఎండిపోతుందనే భయం, ఎక్కువ వర్షం పడితే పంట మునిగిపోతుందనే ఆందోళన. ప్రకృతి మీద ఆధారపడే ఈ జీవితం రైతుకి ఎప్పుడూ అనిశ్చితిలోనే ఉంటుంది. డ్యాష్ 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 నీటిబొట్టు నీటి సమస్య. వానలు కురవని సంవత్సరాల్లో బావులు, చెరువులు ఎండిపోతాయి. పంటకు నీరు పట్టేందుకు రైతు అప్పులు చేసి మోటార్లు, బోర్లు తీయాల్సి వస్తుంది. విద్యుత్ లేకపోతే నీళ్లు పట్టలేడు, పట్టినా బోరు నీళ్లు ఎండిపోతే పంట వాడిపోతుంది. డ్యాష్ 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 రైతు ఎరువులు, మందుల బాధ.
పంట బాగుండాలని రైతు ఎరువులు, మందులు వేయాల్సి ఉంటుంది. కాని ఇవన్నీ చాలా ఖరీదు. ధరలు పెరుగుతూనే ఉంటాయి. అప్పు చేసి కొనుక్కున్నా పంటలో వ్యాధులు వస్తే మొత్తం శ్రమ వృధా అవుతుంది. డ్యాష్ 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 బొద్దింక కీటకాల బాధ. పంట పెద్దదవుతున్న కొద్దీ కీటకాలు దాడి చేస్తాయి. రైతు వాటిని పోగొట్టడానికి రాత్రింబగళ్లు పొలంలో గడపాల్సి వస్తుంది. పంటను కాపాడుకోవడానికి రైతు తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోలేడు. డ్యాష్ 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 డబ్బు సంచి అప్పుల వలయం. పంట కోసం విత్తనాలు, ఎరువులు, మందులు అన్నీ అప్పులు తీసుకోవాల్సిందే. పంట బాగోలేకపోతే అప్పులు తీర్చలేడు. వడ్డీలు పెరిగిపోతూ రైతు జీవితమే కష్టాల్లో మునిగిపోతుంది. డ్యాష్ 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 ఇంటి భవనం కుటుంబం మీద ప్రభావం. పంట బాగోలేకపోతే ఇంట్లో పిల్లల చదువులు ఆగిపోతాయి. కుటుంబానికి తినడానికి సరకులు సరిగ్గా ఉండవు. రైతు మనసులో ఎప్పుడూ ఒకటే ఆలోచన, పంట బాగుంటే అన్నీ సర్దుకుంటాయి అని. డ్యాష్ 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 కుడి చూపుడు వేలు ఇలాంటివే రైతు కష్టాలు. అయినా మన రైతు ఆశలు వదలడు. వచ్చే భాగంలో పంటకోత సమయంలో రైతు ఎదుర్కొనే సమస్యలు, మార్కెట్లో పడే బాధలను చూద్దాం. డ్యాష్ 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 మీకు కావాలా నేను భాగం మూడు కూడా కొనసాగించి రాయాలని?